భవానీ భవానీ, అక్కడ 50 రూపాయలకి 19 బహుమతులు ఇస్తున్నారు.
అవునా, నిజమా?
అవునా, ఎక్కడ? మన రాఘవేంద్ర ఫ్రెండ్ సర్కిల్ వారు 19 సంవత్సరాలుగా ఈ లక్కీ డ్రా కండక్ట్ చేస్తూనే ఉన్నారు. అందులో బంగారం, వెండి, మంచం, గ్రైండర్, ఎల్ఈడి టీవీ, దీంతో పాటు ఇంకెన్నో బహుమతులు. త్వరగా రా, వెళ్దాం.
Fantastic, super, mind blowing, unbelievable.
Tokens అయిపోతే మళ్ళీ మనకి ఈ లక్కీ ఛాన్స్ దొరకదు కదా.
ఏ తొందరగా పరిగెత్తు.
19 బహుమతులని చెప్పాను కదండి, వాళ్ళ బ్యానర్ ఇది. ఆ 19 బహుమతులు కూడా అవే.
అన్నా, క్యాష్ అయినా ఫోన్ పే కూడా ఉందా?
ఉంది, ఫోన్ పే ఉంది.
ఎన్ని టోకెన్స్ అయినా రాసుకోవచ్చా? ఒక టోకెనే రాయాలా?
ఎన్ని టోకెన్లు అయినా రాసుకోవచ్చు, మన ఇష్టం.
ఫ్రెండ్స్ వాళ్ళు టోకెన్ తో క్యాష్ తో పాటు ఫోన్ పే కూడా అవైలబుల్ గా ఉంది. గూగుల్ పే, ఫోన్ పే ఏదైనా సరే అవైలబుల్ గా ఉంది. మనిషికి ఎన్ని టోకెన్స్ అయినా రాసుకోవచ్చు ఫ్రెండ్స్.